క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న పుంగనూరు టిడిపి ఇన్ఛార్జ్ చల్లా బాబు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని నేడు పుంగనూరు పట్టణంలోని చర్చి నందు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి క్రైస్తవ సోదర సోదరీమణులకు అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ లోకరక్షకుడు యేసు ప్రభువు పుట్టినరోజు సందర్భంగా మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. సేవ, కరుణ, కటాక్షం అంటేనే క్రిస్టియానిటీకి ప్రతీక. మనకు స్వాతంత్రం రాకమునుపు నుండి ఆసుపత్రులు పెట్టి నిస్వార్థంగా సేవలందించిన ఘనత క్రిస్టియన్లు. వైద్య సేవలే కాక పాఠశాలలో పెట్టి వైద్యను అందించారు, విద్యను అందించారు. ఈ యేసు ప్రభువు నమ్మిన వారి కోసం బలిదానంకు కూడా సిద్ధపడిన వారు కాబట్టి అందరికీ ప్రభువు అయ్యాడు. నిస్వార్థం, నిరాడంబరత్వానికి ప్రతీక యేసు. అందరూ ఈర్ష్య, ద్వేషాలు, స్వార్థం విడనాడి శాంతి మార్గాన పయనిస్తూ పండుగను జరుపుకోవాలని తెలియజేశారు.
క్రిస్మస్ వేడుకల సందర్భంగా వేదిక ముందున్న ప్రభువులకు, వేదిక ముందున్న నాయకులకు, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరమణులకు, మైనార్టీ సోదరులకు పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. క్రిస్మస్ ప్రభు ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రినిచ్చి మన ముఖ్యమంత్రికి ఆయుర ఆరోగ్యం ఉండాలా, ఈ రాష్ట్రానికి మరింత మేలు జరిగేట్టుగా ఆశీర్వదించల్లా, అతనికి మంచి బలము చేకూర్చల్లా. భగవంతుడు క్రిస్మస్ ప్రభు అన్ని నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఈ రాష్ట్రానికి అయితేనేమి, ఈ పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అయితేనేమి అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు పోవాలని చెప్పి మనమందరం కూడా ఈ సంవత్సరం మంచి దీంతో ముందుకెళ్లాలని చెప్పి ఆ క్రిస్మస్ ప్రభును మీ అందరి తరఫున అందరికీ ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.